అన్న, మీ పేరు?
నా పేరు వీరదాస్ సుధాకర్ బాబు, మాది తాడేపల్లి 9th ward.
ఎక్కడన్నా మీది? Okay అన్న, మరి ప్రస్తుతం చూశారు కదా లోకేష్ గారి పాదయాత్ర చూశారు మీరు, దాదాపు ముగింపు సభలు కూడా చూశారు. మరి ఎటువంటి నమ్మకం కలిగించారంటారు ఆ సభ ద్వారా Chandrababu నాయుడు కానీ, లోకేష్ కానీ, పవన్ కళ్యాణ్ కానీ ప్రజలకి ఏం నమ్మకం కలిగించారంటారు?
భవిష్యత్, ప్రజల యొక్క భవిష్యత్తుకి గ్యారంటీ ఇచ్చారు. ప్రజల యొక్క భవిష్యత్తు ఇప్పుడు ఎలా ఉంది, రాబోయే భవిష్యత్తు ఎలా ఉంది అనే దాని మీద ప్రజలందరూ నమ్మకంతో పాదయాత్రకు పార్టిసిపేట్ చేశారు. ఎందుకంటే ప్రజెంట్ సిచ్యువేషన్లో భవిష్యత్తు, పిల్లల యొక్క భవిష్యత్తు లేదు కాబట్టి ఆ భవిష్యత్తు గ్యారంటీ కల్పించడానికి లోకేష్ గారు పాదయాత్ర మొదలుపెట్టారు. ఆ భవిష్యత్తు అందరిలో నమ్మకం వచ్చింది, అందువల్లనే పాదయాత్ర సక్సెస్ అయింది. పాదయాత్ర ప్రధాన కారణం అదే, భవిష్యత్తు గ్యారంటీ అన్నారు. భవిష్యత్తు గ్యారంటీ నమ్మారు, ప్రజలు నమ్మారు, అందుకే పాదయాత్ర సక్సెస్ అయింది.
కానీ ఈరోజు మంత్రి సీదిరి అప్పలరాజు గారు ఎన్నో ఆరోపణలు చేస్తున్నారు, లోకేష్ భయంతో పారిపోయి వచ్చేసాడు ఈ మా నియోజకవర్గం నుంచి పాదయాత్ర చేయలేక, మేము ఎంతో మేలు చేసాము, ఈరోజు ప్రజలందరూ మా వైపు ఉన్నారు, లోకేష్ మద్దతు లేదు అని చెప్పేసి కూడా చాలా ఆరోపణలు చేస్తున్నారు. ఏం చెప్తారు?
లోకేష్ గారికి భయం తేరనే వీరుడు, అర్థమైందా? ఎదవలు ఎంతో వాగుతూ ఉంటారు. సిదిరి అప్పలరాజు రేపు తిరుగుతాడా వాళ్ళ నియోజకవర్గంలో? మరి ధైర్యం ఉన్న మగవాడిని తిరగమని నియోజకవర్గంలో ఏం డెవలప్ చేశాడో తిరగమను. లోకేష్ గారు రాష్ట్రం అంతా తిరిగారు. లోకేష్ గారు పాదయాత్రకి ఆటంకం కలిగించారు. ఎందుకు ఆటంకం కలిగించారు అనే ప్రతి ఒక్కరికి తెలుసు. నిరుపయోగమైన కేసులు, భయపెట్టే ధోరణిలో లోకేష్ గారి యొక్క పాదయాత్ర ప్రజల యొక్క ప్రభంజనమై వెళ్తున్న దాన్ని చూసి దడుచుకొని ఉచ్చబోసుకుని వాళ్ళు పారిపోయి తప్పుడు కేసులు పెట్టి బాబు గారిని అక్రమంగా జైల్లో పెట్టారు తప్ప లోకేష్ గారు ఎక్కడ పారిపోలా. ఆయన డైరెక్ట్గా చెప్పాడు, నేను ఢిల్లీలో ఉన్నా రండిరా అని చెప్పాడు. మరి ఢిల్లీలో పట్టుకోవచ్చు కదా.
అదే
ఇప్పుడు తండ్రిని ఎవరైనా సరే మానవతా దృక్పథంతో మానవులుగా మనం చేసినప్పుడు తండ్రి ఆపదలు ఉన్నప్పుడు కొడుకు వెళ్ళాల్సిన బాధ్యత. అక్కడ ఏం చేశాడు లోకేష్ గారు? కన్న ప్రేమను కూడా కనబరిచాడు. అంటే ప్రజలకు ఏ విధంగా గ్యారెంటీ వచ్చింది చూడండి. అటు తండ్రి ఆపదలో ఉన్నప్పుడు కొడుకుగా ఆయన ప్రేమను కనబరిచి బాధ్యతగా చేశాడు. ప్రజలు కూడా నమ్మారు, నిజమే తండ్రిని కూడా ఆపదలు ఉన్నప్పుడు వెళ్ళాడు కాబట్టి మేము ఇలా నమ్ముతామని చెప్పి ప్రజలు కూడా నమ్మారు.
అదే
వీళ్ళు ఎవరు ఎవరు మాట్లాడారని చెప్పి దాన్ని మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు, దాన్ని డిస్కస్ చేసిన అవసరం అంతకన్నా లేదు. ఇంకొక 6 నెలలు అయితే వాళ్ళ భవిష్యత్తు ఎంతో చూద్దరు. కానీ
అంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి భయపడే పొత్తులతో వెళ్తున్నాడు Chandrababu నాయుడు అని చెప్పేసి, పవన్ కళ్యాణ్ కాపులు నమ్మేశాడు Chandrababu నాయుడు గారిని చెప్పి ఇన్ని ఆరోపణలు చేస్తున్నారు, దానికి ఏం సమాధానం చెప్తారు?
ఇది కుల వ్యవస్థ. ఈ కుల వ్యవస్థ జగన్మోహన్ రెడ్డి గారు కుల రాజకీయాలు చేయకుండానే సీఎం అయ్యాడా? ఒక రెడ్లు ఓట్లు ఇస్తాను జగన్మోహన్ రెడ్డి గారు అయ్యారా? జగన్మోహన్ రెడ్డి గారు కులాలని మోసం చేసింది, అది త్వరలో బయటపడుతుంది. ఎక్స్పెషల్లీ క్రైస్తవుడనే ముసుగేసుకొని దళితులందరూ మోసం చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. కొద్దిగా వీళ్ళకి జ్ఞానం వచ్చే సమయం కొద్దిగా దగ్గరలో ఉంది. జ్ఞానం వచ్చినప్పుడు ఈ మాటలన్నిటికీ ఆ రోజు అతనేం సమాధానం చెప్తాడో వినాల.
అదే.
అర్థమైందా? ఈ పొత్తులు వాళ్ళు అంటే ఇక్కడ కావాల్సిందంటే అందరు కలిసి ఏకమయ్యి ప్రభుత్వాన్ని డెవలప్ చేయాలి, ప్రజల్ని డెవలప్ చేయాలి, ప్రజల భవిష్యత్తు ఉండాలనే బాబు గారు అందరిని కలుపుకుని వెళ్తున్నాడు. ఒక రకంగా చెప్పాలంటే బాబు గారు సాధు జీవండి. బాబు గారు ఎవరి మీద కక్ష కట్టినట్టు దాఖలాలు ఎక్కడా లేవు. ఉంటే నిరూపించమనండి మగోడిని ఎవడని ఉంటే. ఈ కులాలు ఈ వ్యవస్థలు మాట్లాడంటే జగన్మోహన్ రెడ్డి అనర్హుడు.
అదే.
ఎందుకంటే అన్ని వర్గాలను మోసం చేశాడు. మీకు ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇప్పుడు అమ్మఒడి వేస్తున్నాడు. ఎవరికి వేస్తున్నాడు అమ్మఒడి? ఎస్సీ ఎస్టీ బీసీలకు వేస్తున్నాడు. అంటే ఎస్సీ ఎస్టీ బీసీలు స్కాలర్షిప్ లేదా? ఇప్పుడు ఏమైంది స్కాలర్షిప్? స్కాలర్షిప్ ఎక్కడ ఉంది? ఈ 15,000 ఎక్కడి నుంచి వచ్చినాయి? స్కాలర్షిప్ని ముంచేసి 15,000 వేస్తున్నాడు. SC ST BC Kapu corporation ద్వారా అనేక మందికి ఉపాధి కల్పించారు బాబు గారు. ఈ కార్పొరేషన్ నిధులన్నీ ఏమైనాయి? నువ్వు కులాలను మోసం చేసినట్టు బాబు గారు మోసం చేయలేదే. అందరిని కలుపుకుని వెళ్తారు. అందరూ కలవాలనే బాబు గారు ఏకమయ్యి ఈ యొక్క అవినీతిని ముందు పెట్టాలని చెప్పి బాబు గారు అందరిని కలుపుకుంటున్నారు. దాన్ని నువ్వు రాజకీయ కోణంగా చూసావు అనుకో, అందరూ రాజకీయ కోణంగా చూసి మాట్లాడుతూ ఉంటారు. మీరు ఈ జగన్మోహన్ రెడ్డి ఇచ్చే ప్రతి ఒక్క పథకంలోని అవినీతే. అవినీతి అంటే ఆయన తిన్నాడని మేము అంటలేదు, మోసం చేసేస్తున్నాడు. ఈ కార్పొరేషన్ ద్వారా బాబు గారు ఒక్కొక్కరు 1,00,000 రూపాయలు ఇచ్చాడు సబ్సిడీ. నువ్వు 4 సంవత్సరాల్లో 17,150 చొప్పున 60,000 చిల్లర, 70,000 చిల్లర ఇస్తున్నావు. మిగిలిన 30,000 ఏమైపోయినాయి అంటే నువ్వు తినేస్తున్నావు 30,000.
అదే.
ఇది జనాలు తెలుసుకోలేకపోతున్నారు. తెలుసుకునే సమయం త్వరలో ఉంది. అప్పుడు సరిగ్గా సమాజం చెప్తారు బాబు గారు ఎందుకు అందరం కలుపుకుని వెళ్తున్నారు, అప్పుడు జనాలకు అర్థమవుతుంది.
అంటే ఈరోజు ఎమ్మెల్యేలను మారుస్తుంటే కూడా భయపడుతున్నారు. మేము మాకు గెలుపు గుర్రాలను దించుకుంటే మీకెందుకు అంత భయం అని చెప్పి ఈరోజు మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు?
గెలుపు గుర్రాలు ఎవరో త్వరలో ప్రజలు నిర్ణయిస్తారు. ఎమ్మెల్యేలు మార్చుకుంటారో ఏం చేసుకుంటే చేసుకునండి. ఎందుకంటే వాళ్ళే ఒప్పుకుంటున్నారు, మా ఎమ్మెల్యేలు అసమర్థులు కాబట్టి మేము తీసేసుకుంటున్నాము అని చెప్పుకున్నారు. వాళ్ళు చెప్పుకున్నారు, మనం చెప్పకుండా వాళ్ళు చెప్పుకున్నారు అసమర్థులు కాబట్టి తీసేసుకుంటున్నారు. మరి ఉన్న మిగిలిన వాళ్ళు కూడా సమర్థులు అంటానికి లేదు. రేపొద్దున ఉంది 170. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి why not 175 అన్నాడు కదా, wait and see. Why not 175 ఎవరికి వస్తుందో వెయిట్ అండ్ సీ. ప్రజలు నిర్ణయిస్తారు. మంచి కష్టంతోనే ఉన్నారు. అన్ని వర్గాల ప్రజల నుంచి చైతన్యం అనేది ఉంది. పాదయాత్ర ద్వారా లోకేష్ బాబు గారు ఇచ్చిన హామీ ద్వారా చైతన్యం, ప్రజలు చైతన్యవంతులు అయ్యారు. ఆ ఓటు సమయం కోసం వెయిట్ చేస్తున్నారు, వెయిట్ చేయాలి.
అంటే ఈరోజు తండ్రి కొడుకులను నమ్మట్లేదు ప్రజలు ఎవరు కూడా అని చెప్పేసి చాలా ఆరోపణలు చేస్తున్నారు. అందుకే ప్రశాంత్ కిషోర్ లాంటి వాళ్ళని తెచ్చుకుంటున్నారు, లేకపోతే పవన్ కళ్యాణ్ కలుపుకున్నారు, ఇలా ఇతర పార్టీలన్నీ కలుపుకుని ఈరోజు ప్రజల్లోకి వెళ్తున్నారు అని చెప్పి దాదాపు జగన్మోహన్ రెడ్డి చేసిన మంచి పథకాలు ఎవరు ఇవ్వలేదు. ఇన్ని సంవత్సరాలు 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా చేసి chandrababu నాయుడు ఎందుకు ఇవ్వలేకపోయాడు అని చెప్పి కూడా ప్రశ్నిస్తున్నారు. ఏం చెప్తారు?
గురిగింజ కింద నలుపు చూసుకోదంట. గురిగింజ మాటలొద్దు. అసలు ఆ వ్యవస్థను తెచ్చుకుందా నువ్వే. నీ తండ్రి చచ్చిపోతే నువ్వు ఎక్కడున్నావు తెలుసుకో ముందు. జనాలకు అది కూడా తెలియాలి కదా. ఇక్కడ తండ్రి జైల్లో ఉంటే ఉన్నాడు, లేక లోకేష్ గారు ఎక్కడున్నారు? జైలు బయట ఉన్నారు, కుటుంబం అంతా. లోకేష్ గారు కార్యకర్తలు ఉన్నారు. అక్కడ ఏందో బంధం ఏందో తెలుస్తూనే ఉంది. నువ్వు ఎక్కడున్నావో తెలుస్తుంది, వీళ్ళు ఎక్కడున్నారో తెలుస్తుంది. మరి దాని గురించి నువ్వు మాట్లాడిన అర్హత లేదు కదా నీకు. ఏ విధంగా అర్హత ఉంది నీకు? కాబట్టి అటువంటి తప్పుడు మాటలు చాలా దారుణమైనవి. మాటనే ముందు గురిగిందలాగా వెనకున్న నలుపు కూడా చూసుకొని మాట్లాడు. ప్రశాంత్ కిషోర్ నీ ముందు నీ కిందే ఉన్నాడు కదా, ఈరోజు ఎందుకు వచ్చాడు? నువ్వు చేసే అవినీతికి, నువ్వు చేసే అక్రమాలకి, నువ్వు చేసే తప్పుడు పథకాలను తట్టుకోలేక అవతలకు వచ్చాడు ప్రశాంత్ కిషోర్. జనాల్లో అతను కూడా బ్లేమ్ అవుతున్నాడని చెప్పి న్యాయంకి వెళ్ళి నుంచున్నాడు. తప్పే ఉంది దానిలో. ఇది TDP పార్టీ అండి. TDP పార్టీలో అందరికి ఆహ్వానితులే. ఇక్కడ మాకు రాజస్వం ఉండదు పార్టీలో, TDP పార్టీలో రాజస్వం ఉండదు. కార్యకర్తే కింగు. నీకులాగా పైన కూర్చొని కింద పని చేయాలనేది ఇక్కడ లేదు కాబట్టి అందరూ TDP కి ఆకర్షితులు అవుతున్నారు.
అంటే Chandrababu నాయుడు ప్రజలు మోసం చేశాడు జన్మభూమి కమిటీలు పెట్టి. ఈరోజు వాలంటీర్ల ద్వారా మేము మంచి చేస్తున్నాం, ప్రజలందరికీ డైరెక్ట్గా ఇంటి వద్దకే ప్రభుత్వ పాలన తీసుకెళ్తున్నామని చెప్తున్నారు. దానికి ఏమంటారు?
వాలంటీర్ వ్యవస్థ మంచి పని చేసే వాలంటీర్ వ్యవస్థ. వాలంటీర్ వ్యవస్థ ఏం చేస్తుంది ఒకసారి చూడండి. గతంలో అదే అధికారులు ఇంటింటికి వచ్చి పెన్షన్లు పంచిన దాఖలాలు, ఒక ప్రభుత్వ ఉద్యోగి వచ్చి పెన్షన్ పంచేవాళ్ళు, అతని జీతాలు భత్యాలు అన్నీ సకాలంలో ఇచ్చేవాళ్ళు. ఈరోజు వాలంటీర్ వ్యవస్థ పెట్టావు నువ్వు, అదే పథకాలని నీ కార్యకర్తలను పెట్టుకొని ఇది ఒక వ్యవస్థ ప్రజలు ఇంటి ముందుకు వస్తుంది అది ఇదని మోసం చేస్తున్నావు తప్ప ఈ వాలంటీర్ వ్యవస్థ మూలన ఎక్కడ కూడా ఉపయోగం లేదు. అతను చెప్పుకోవటం వాలంటీర్ వ్యవస్థ నేను పెట్టాను, ఉపాధి కల్పించాను, తొక్క తోలు అని, అంతే, అంతమించి ఏం లేదు. వాలంటీర్ వ్యవస్థ ఏం చేస్తుంది, ఏం పని చేస్తుంది? ఉన్న ప్రభుత్వ ఉద్యోగస్తులకే జీతాలు ఇవ్వట్లేదు నువ్వు, వాళ్ళని ముంచేసి వీళ్ళకి 5,000 చొప్పున ఇస్తున్నావు.
అదే.
ఈ 5,000 రూపాయల చొప్పున ఇస్తూ వాలంటీర్లు ఇంకా అర్థం కావట్లేదు. ఒక్కొక్కటి 10th డిగ్రీలు ఇంటర్ చేసుకుంటున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి దృష్టిలో నిరుద్యోగులందరూ 5,000 జీతగాళ్ళే. వీళ్ళకి ఇంకా అర్థం కాని పరిస్థితులు. 5,000 రూపాయలు జీతగాళ్ళే. ఈ యువతను నాశనం చేస్తున్నాడు ఈ వాలంటీర్ వ్యవస్థ పెట్టి.
అదే.
మరి వాలంటీర్ వ్యవస్థను కరెక్ట్గా చేయగలిగినవాడైతే క్రమబద్ధీకరించి వాళ్ళకి ఉద్యోగాలు పర్మనెంట్ చేసి నెలకు 15-20 వేలు రెగ్యులర్ శాలరీ, అది నువ్వు మగవాడు చేసిన విధానం.
అదే.
అంతేగాని నిరుద్యోగులందరూ మీ లెవెల్లో మీ కెపాసిటీ 5,000 అని చెప్పి ఇది ఇంకా తెలుసుకోవాల్సిందంటే ఈ వాలంటీర్ వ్యవస్థలో కూడా 90% SC ST బీసీలు తప్ప ఎవడో లేడు.